ఎన్టీఆర్ జిల్లా ముష్టికుంట్ల గ్రామంలో విషాదం నెలకొంది. గేదెలను మేపేందుకు వెళ్లిన అరిసెపల్లి వేణు అనే దివ్యాంగుడు వాగులో దిగడంతో గల్లంతయ్యాడు. తిరువూరు అగ్నిమాపక సిబ్బంది అలాగే ఈతగాళ్లతో గాలించినప్పటికీ గాలింపు చర్యలు చేపట్టారు. అయినా కూడా ఈ మూడు కిలోమీటర్ల వరకు గాలించినప్పటికీ వేణు ఆచూకీ లభించలేదని అధికారులు తెలిపారు.
ఈ ముష్టిగుంట గ్రామంలో ఒక హ్యాండిక్యాప్డ్ మనిషి ఈ వాగులో కొట్టుకుపోయాడని తెలిసిందండి. మాకు ఆ ఫోన్ మెసేజ్ వచ్చింది ఆరు గంటలకల్లా రామని. ఆరు గంటలకు వచ్చి మేము గాలింపు చర్యలు చేపట్టాము. ఇంత మటుకు మాకు ఆచూకీ దొరకలేదు అతనిది. ఇంకా చేపడుతూనే ఉన్నామండి.
ఏర్లోకి ఎందుకు దిగాడండి?
ఏర్లో గేదెలు గేదెలు నీళ్ళు పెట్టేందుకు దిగాడంట సార్. నిన్న అతను వాగులో కొట్టుకుపోయాడండి.
ఇంకా బాడీ దొరకలేదా?
బాడీ దొరకలేదండి.
ఇంకెంత దూరం వెతికారండి ప్రజెంట్ ఇప్పుడు?
మూడు కిలోమీటర్ల దూరం గాలింపు చర్యలు చేసామండి. ఇంకా చేస్తూనే ఉన్నామండి.
ఓకే.
మేము తిరువూరు ఫైర్ స్టేషన్ నుంచి వచ్చామండి. ఈ ముష్టిగుంట గ్రామంలో ఒక హ్యాండిక్యాప్డ్ మనిషి ఈ వాగులో కొట్టుకుపోయాడని తెలిసిందండి. మాకు ఆ ఫోన్ మెసేజ్ వచ్చింది ఆరు గంటలకల్లా.